సుండుపల్లె వాసంతకు పోయి, సుండుపల్లె వాసంతకు పోయి, సున్నము నేను తీసుకొని నారి చేతిలో పెట్టేనప్పుడు బాగుందేమిరా, నారికి సోకుందేమిరా. ఇలగండోళ్ళ గిలకల మంచం బాగుందేమిరా, నారికి సోకుందేమిరా. అరే చుండుపల్లె వాసంతకు పోయి, సుండుపల్లె వాసంతకు పోయి, సున్నము నేను తీసుకొని నారి చేతిలో పెట్టేనప్పుడు బాగుందేమిరా, నారికి సోకుందేమిరా. అరే ఇలగండోళ్ళ గిలకల మంచం బాగుందేమిరా, నారికి సోకుందేమిరా. రాయచోటి వాసంతకు పోయే, రాయచోటి వాసంతకు పోయి, రెవికలు నేను తీసుకొని నారి ఈపుకే తొడిగేనప్పుడు బాగుందేమిరా, నారికి సోకుందేమిరా. ఇలగండోళ్ళ గిలకల మంచం బాగుందేమిరా, నారికి సోకుందేమిరా. గాలివీడి వాసంతకు పోయి, గాలివీడి వాసంతకు పోయి, గాజులు నేను తీసుకొని నారి చేతులకే తొడిగేనప్పుడు బాగుందేమిరా, నారికి సోకుందేమిరా. ఆహా, ఇలగండోళ్ళ గిలకల మంచం బాగుందేమిరా, నారికి సోకుందేమిరా. సుండుపల్లె వాసంతకు పోయి, సుండుపల్లె వాసంతకు పోయి, సున్నము నేను తీసుకొని నారి చేతిలో పెట్టేనప్పుడు బాగుందేమిరా, నారికి సోకుందేమిరా. ఇలగండోళ్ళ గిలకల మంచం బాగుందేమిరా, నారికి సోకుందేమిరా, బాగుందేమిరా నారి.
हाँ, हाँ। दाम हवाला।